ఈ పదార్థాలను తింటే మీ పొట్ట దగ్గర ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. స్థూలకాయంతో ఉన్నవారినే కాదు, అలా లేని వారిని కూడా పొట్ట ఇబ్బందులకు గురిచేస్తుంది. చాలామందికి శరీరం అంతా బాగానే ఉంటుంది, కానీ పొట్ట మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకు కారణం అక్కడ పేరుకుపోయే కొవ్వే. అయితే మేం చెప్పే విధంగా ఆహారాన్ని తీసుకుంటే ఎవరైనా సరే తమ పొట్ట దగ్గర ఉన్న కొవ్వును ఇట్టే తగ్గించుకోవచ్చు. మరి ఏ ఆహారం తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఉదయం లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో నిమ్మకాయను పూర్తిగా పిండి తాగాలి. నిమ్మకాయలో కొవ్వును కరిగించే గుణాలు ఎన్నో ఉన్నాయి. అవసరమైతే కొంచెం తేనె కలుపుకోవచ్చు. ఇక రెండోది, మన శరీరానికి మేలు చేసే ప్రయోజనాల్లో అల్లం ఉంది. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో అల్లం రసం కలుపుకొని తాగినా మంచి ఫలితం ఉంటుంది. ఇక మూడోది, అధికంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించే యాంటీ ఒబేసిటీ గుణాలు వెల్లుల్లిలో పుష్కలంగా ఉన్నాయి. ఉదయాన్నే మూడు నాలుగు వెల్లుల్లి రేకల్ని తింటే పొట్ట వద్ద ఉండే కొవ్వు ఇట్టే కరిగిపోతుంది. ఇక నాలుగోది, పుదీనా ఆకుల రసం ఉదయాన్నే తాగినా కొవ్వు తగ్గుతుంది. ఇలా చేయడం వల్ల మెటబాలిజం పెరిగి క్యాలరీలను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఐదు, ఉదయం సాయంత్రం భోజనానికి అరగంట ముందు అలోవెరా జ్యూస్ను ముప్పై ఎంఎల్ మోతాదులో తీసుకొని ఒక గ్లాసు నీటిలో కలుపుకొని తాగేయాలి. మలబద్ధకం పోవడంతో పాటు మీ పొట్ట చుట్టూ ఉండే కొవ్వు కూడా కరుగుతుంది. దాంతో మీరు బరువు కూడా తగ్గుతారు. ఆరు, భోజనానికి ముందు పుచ్చకాయ ముక్కల్ని తినాలి. దీంతో కడుపు నిండిన ఫీలింగ్తో అన్నం తక్కువగా తింటారు. బీన్స్ను నిత్యం తీసుకుంటే జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, బరువు తగ్గుతారు. ఏడు, కీరదోసకాయ. ఈ కీరదోసకాయ జ్యూసు ఒక గ్లాస్ భోజనానికి అరగంట ముందు ఉదయం సాయంత్రం తీసుకుంటే ఎక్కువగా ఆహారం తినాలనిపించదు, కొవ్వు కరుగుతుంది. ఎనిమిది, రోజు ఉదయాన్నే పరగడుపున ఒకటి లేదా రెండు టమాటాలను తినాలి. దీంతో పొట్ట దగ్గర ఉన్న కొవ్వు కరుగుతుంది. టమాటాల్లో ఉండే నైన్ ఆక్సో ఓడిఏ అనే పదార్థం రక్తంలోని కొవ్వును తగ్గిస్తుంది. మరి ఈ టిప్స్ అన్నీ రోజుకొకటి పాటిస్తూ మీ పొట్ట దగ్గర ఉన్న కొవ్వును కరిగించుకుంటారు కదూ.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.